Best friend, wife best friend. ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు నాకు అమెరికా నుంచి కాల్ చేశారు. ప్రవీణ్ పగడాల వైఫ్కి చాలా ఒత్తిడి వచ్చి మా ఆయన తాగే చనిపోయాడు అని అనిపించి డిమాండ్ చేస్తున్నారట. ఆవిడితో మా ఆయన తాగాడు, యాక్సిడెంట్ అయింది, చనిపోయాడు అని చెప్పించడానికి కొన్ని ఫోర్సులు పనిచేస్తున్నాయని రాత్రి ఒక గంట సేపు మా మాట్లాడా. నా కాల్స్ అన్నీ ట్యాప్ అవుతున్నాయి. గవర్నమెంట్కి తెలుసు నేను ఎవరితో మాట్లాడానో, కాలిఫోర్నియా నుండి, చెన్నై నుండి, హైదరాబాద్ నుండి. నేను ఒకటే మాట చెప్తున్నాను ప్రవీణ్ పగడాల మిస్సెస్కి, ఎస్ చాలా కష్టపడలో ఉన్నారు మీరు, బాధల్లో ఉన్నారు. కానీ దేవునికి చెడ్డ పేరు తీసుకొస్తే, లేని మీరు అబద్ధాలు పలికితే, అది పోలీసుల ఒత్తిడి వలనో, రాజకీయ నాయకుల ఒత్తిడి వలనో, ప్రాపర్టీస్ కొరకో, లేదా వంద కోట్లు మీకు ఆఫర్ ఇస్తున్నారనో, ఏ కారణం చేతైనా మీరు అబద్ధం పలికితే మీరు శాపగ్రస్తులు అవుతారు. నేనున్నా మీ కొరకు. మీరు అమెరికాలో ఉంటానంటే డెబ్భై రెండు గంటల్లో నేను ట్రంప్ గారితో, మార్కో రూబియోతో, సెక్రటరీ ఆఫ్ స్టేట్ జాన్ తూన్ గారితో మాట్లాడి, నేను మీరు ఏ దేశంలో ఉంటానంటే ఆ ప్రెసిడెంట్తో మాట డెబ్బై రెండు గంటల్లో మొన్న రిక్ రిక్కీ ఆండ్రూకి, మేఘాలయ ఎంపీ గారికి డెబ్బై రెండు గంటల్లో వీసా ఇప్పించాను. లీడర్స్కి, మా టీం మెంబర్స్కి తొమ్మిది నెలలు పన్నెండు నెలలు అవసరం లేదు మీకు వెయిట్ చేయడం. ఇరవై నాలుగు గంటలు లేదా డెబ్బై రెండు గంటల్లో మీకు సెక్యూరిటీ ఇప్పిస్తా, వీసాలు ఇప్పిస్తా, మీ ప్రాపర్టీలు కాపాడతా. మీ వలన నాకు రూపాయి అవసరం లేదు. మీకు ఒత్తిడి వస్తుంది అని గంట సేపు చెప్పారు. ఎవరు చెప్పారో మీకు తెలుసు సిస్టర్. అమ్ముడుపోకండి, అబద్ధం మాట్లాడకండి, దేవుని శాపానికి గురవకండి. ఇది ఒక్క ప్రవీణ్ పగడాల విషయమే కాదు, ఇరవై ముప్పై లక్షల మంది దైవజనులు ఇండియాలో ఉన్నారు, రెండు లక్షల మంది దైవజనులు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. దేవునికి చెడ్డ పేరు తెస్తారా మీరు? ప్రవీణ్ పగడాల ఆత్మ శాంతిగా ఉంది ఇప్పుడు, ఎందుకంటే ఆయన దేవుని కొరకు ప్రాణం పెట్టాడు. ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఆయన తాగలేదని మీరే చెప్పారు కదా, నాకు వింటున్న వాళ్ళందరూ చెప్పారు కదా. కనీసం ఆయన బెస్ట్ ఫ్రెండ్స్ పది మంది best friends, twenty four years, nineteen years, four years, eight years, seven years, ఇంతమంది నాతో చెప్పారే, రాత్రి పగలు ఆయనతో ఉన్నవారు, ఫ్యామిలీ మెంబర్స్. మరి ఇప్పుడు మీ ద్వారా చెప్పిస్తే ఒత్తిడితో, నాకంటే ఒత్తిడులు వచ్చిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అమ్ముడు పోయానా? అందరిలా ప్యాకేజ్ స్టార్ అయ్యానా? కాంప్రమైజ్ అయ్యానా?
రాత్రి నేను తప్ప ఏ రాజకీయ నాయకుడైనా ఏ లీడర్ అయినా ఒకరిద్దరు తప్పేమో, కాంప్రమైజ్ అయినా అయిపోయారు, అమ్ముడైనా పోయారు, లేదా ప్రాణమైనా పోగొట్టుకున్నారు. నేను దేవునితో ఉండబట్టి హిందువుల కొరకు, ముస్లింల కొరకు, క్రైస్తవుల కొరకు, న్యాయం కొరకు, రైతుల కొరకు, నిరుద్యోగుల కొరకు, ఉద్యోగుల కొరకు, అందరి కొరకు పోరాడుతున్నాను, పోరాడుతూనే ఉంటాను. కనుక ప్రవీణ్ పగడాల వైఫ్ చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఆవిడ మెడికల్ ఎక్స్పర్ట్ పేరు కూడా చెప్పాడు, doctor Caroline, family medical adviser. రాత్రి నాతో మరల మాట్లాడాడు, అనేక సార్లు మాట్లాడాడు. ఆవిడొక చాలా డిప్రెషన్లో ఉన్నారండి ప్రవీణ్స్ వైఫ్. చాలా ప్రెషర్స్ వస్తున్నాయండి. As a family member, family ఫిజిషియన్గా, అడ్వైజర్గా, రికార్డెడ్గా కూడా నాకు ఇచ్చారు. అది నేను ఇవాళ కోర్టులో ఫైల్ చేయాలని హైకోర్టుకు వచ్చాను. మరి ఇవాళ వినలేదు చీఫ్ జస్టిస్ గారు. Said how can without file? Yes your honour, please permit me to argue at least latest by next Wednesday అని అడిగాను. మరలా మే నైన్త్ తర్వాత సెలవులు కనుక కోర్టులో. ఇది ఇలా నీరు గారిస్తే వివేకానంద రెడ్డి హత్య, ఒక పవర్ఫుల్ ఎంపీ, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, నేషనల్ లీడర్, ఆరు సంవత్సరాల తర్వాత ఎవరు ఆయన్ని చంపారు? ఇంట్లో చంపినోలే రుజువులతో ఉంటేనే ఈ వరకు ఎవరైనా కన్విక్ట్ అయ్యారా? అక్యూజేషన్స్ అయ్యారు, accused one two five ten, అందులో చాలామంది నన్ను కలిశారు. కానీ ఎవరినైనా కన్విక్ట్ చేశారా? చేశారా ఎవరికైనా తీర్పు? అందుకనే రెచ్చిపోతున్నారు జనాలు ఒకరినొకరు. అరే వివేకానంద రెడ్డిని చంపిన వాళ్ళకే ఈ రోజు వరకు శిక్ష పడలేదు ఆరు సంవత్సరాల తర్వాత. అందుకని మానభంగాలు ఎక్కువైపోయాయి. కోర్టులు డిలేను డిలేను బట్టి justice delayed is justice denied. I'm requesting honourable judges of district court, state high courts and Supreme Court, please understand. I know there are so many cases, twelve lakh pending in Andhra Pradesh, ten lakh pending in Telangana, but don't delay justice. Whatever you can do, orders can pass, especially when it comes to public interest litigations. Serious matters were related to lakhs of orphans and widows. Because if you do what is right, God will bless you. If you avoid doing justice, you will not be blessed. You may get away in this country, in this world, but you cannot get away from judges of judge, God of gods, Lord of lords, King of kings.
We all have to stand before God Almighty. Today I'm standing in the court with folded hands. ఈరోజు నేను కోర్టుల్లో రెండు చేతులు జోడించి మాట్లాడుతున్నా. లైఫ్లో నేను పుట్టిన తర్వాత రెండు చేతులు ఎప్పుడు జోడించలా. ఇరవై రెండు సార్లు చంద్రబాబు నాయుడు గారిని, అనేక సార్లు మోదీ గారిని, మన్మోహన్ సింగ్ గారిని, పదహారు మంది ముఖ్యమంత్రులు, నూట యాభై ఐదు ప్రెసిడెంట్లు దీవించా. ఎప్పుడు ఇలా చేతులు జోడించలా. ప్రజల కొరకు, రైతుల కొరకు, నిరుద్యోగుల కొరకు, ప్రవీణ్ పగడాల కొరకు, హిందూ ముస్లిం క్రిస్టియన్ కొరకు, రైతు న్యాయం కొరకు నేనే ఆర్గ్యూ చేస్తుంటే కొన్ని విషయాల్లో న్యాయం జరుగుతుంది, కొన్ని విషయాల్లో అన్యాయం జరుగుతుంది. అన్యాయం చేసిన వారిని దేవుడు క్షమించడు. దేవుని తీర్పుని మీరు ఎవరైనప్పటికీ ఎవరైనప్పటికీ దేవుని తీర్పుని మీరు తప్పించుకోలేరు. నా నోటిలో మాటే దేవుని మాట, గమనించండి. న్యాయం చేసిన వారి కుటుంబాలు దేవుడు దీవిస్తాడు. అవాయిడ్ చేసి అన్జస్టిస్ చేసిన వారిని బతికేది అరవై డెబ్బై సంవత్సరాలు, ఎక్కువైతే ఎనభై తొంభై లక్షల కోట్ల సంవత్సరాలు. స్వర్గమా నరకమా? దేవునితోనా సైతానుతోనా? గమనించండి.